మరి జ్ఞానమడి పంచలు దానమిచ్చిండు. దీర్ఘేషు మానుభావాన్ని దీవనార్తి పెట్టి విప్రాపురి పట్టం బ్రహ్మను కొని మరి రారాజు చూసిన అర్చకులకు, భిక్షకులకు, కవులకు, గాయకులకు, పండితులకు, పామరులకు, దాన ధర్మాలకు దండిగా చేస్తున్నాడు. ఒళ్ళు చూసి వస్త్రాలు, పొట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు. పెళ్లి కాని బ్రాహ్మలకు పెళ్లిళ్ళు చేపిస్తున్నాడు. అడుగులు కలవని బ్రాహ్మణులకు అడుగులు కలుపుతున్నాడు. మరి దాసులకు కూడా దోషుల కొద్ది వరాల ముత్యాలు దానం చేసిండు. చప్పట్లు కొట్టిండు, దుప్పట్లు వంచిండు సభవారందరికీ. మరి లోగిళ్ళ లోపలున్నది కన్న తల్లి సీతారాబాయి. లేక లేక నాకు ఒక్కగా ఒక్క కొడుకు. అగో ఇన్నాళ్లకు నా పంట వండింది, అగో నా ఇంటి లోపల నా ఇన్న పసిపిల్లగల్ల ఏడుపులు వస్తున్నాయి అని ఆ కన్న తల్లి చూసినవా కన్న కొడుకు మంజీలు దొరికింది. అంబరాస చేసింది, పుల్లలు పెట్టింది, పూసాలు కడిగి ముంచేతి కడియాలు ముత్తులు ఉంగరాలు పెట్టి ఇంటి గురిగల బంటి వేలాడ కట్టింది, కాంతి మాణిక్యాల కన తొట్ల కట్టింది, పట్టుబట్టలు దింపి పొత్తుళ్ళు వరిసి అగో పక్క లోపల కొన్ని రత్నాలు పోసి కన్న కొడుకును వండబెట్టి ఆ కన్న తల్లి ఎనభై ఏడుగురు కుడిన ఏడుగురు పద్నాలుగు మంది దాసలను పక్క పొంటి పెట్టుకొని జోగించి జోపాటలు లాలించి లాలి పాటలు ఎట్లా వాడుకుంటున్నదయ్యా సీతాదేవి.
ఎట్లా వాడుకుంటున్నారు?
ఏ విధము
భవన భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడోకురా కన్న కొడుకా జోలాలి జో జో జో. అయ్యా భవన భవన శ్రీ శైలవాస జోలాలి జో జో ఏడోకురా కన్న కొడుకా జోలాలి జో జో జో.
అయ్యో నీరాలు గారుంటే జోలాలి జో జో, నిన్ను చూడాలేను కొడుకా జోలాలి జో జో. అయ్యో వెన్నెలగా ఎండ జోలాలి జో జో, మంది నడువంగా కొడుకా జోలాలి జో జో. ఆహా మంది అంటూ చెప్పు రాదు జోలాలి జో జో, ముద్దు నడువంగానమ్మా జోలాలి జో జో.
కుక్కరా జోరా ఓన్ తాగుతావే.
బచ్చారా ఓన్ తాగుతావే, నైట్ వేసుకుంటావా?
చిన్న పోరాళ్ళకు నైన్టీలు అయితే బతుకుతారే.
నీకేమెరక డెలివరీ అయినప్పుడు బాలింతరాలు అయినప్పుడు ఓ బరండి బాటలు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలి. పిల్లగాళ్ళు ఏడిచినప్పుడు వాళ్ళకు రెండు డ్రాప్సులు వేయాలి, నువ్వు పెగ్గేసుకోవాలి. ఇక వాళ్ళకు పచ్చలు కావు, నీకు బాలింత రోగం రాదు.
మీ అవ్వ కట్టేసిందా అని?
అట్లా ఎత్తనాక వచ్చిన వాళ్ళు ఇప్పుడు బాటలు ఇచ్చేయి.
అయ్యో
అయ్యో తెలియవరా కన్న కొడుక, తెలియవరా రాజా,
నువ్వు
శ్రీరాముడు బేటి
జోలాలి జో జో ఉయ్యాలు జోలాలి జో జో.
ఉయ్యాలుగవయ్యా ఓ
ఉక్కోరా బజ్జోరా ఓన్ తింటవే.
బజ్జోరా ఓన్ తింటవే, ఇంత అంబారు వేసుకుంటావా?
చిన్న పోరాళ్ళకి ఎక్కడ నంబర్ ఎత్తారే?
నీకేమరక పశువర్గంలో అప్పుడే అంబారు అలవాటు చేస్తే పండ్లు గట్టిగా వస్తాయి, అలా తేజాలు పడుతుంది కాబట్టి పది రోజులు తోముకున్న పాసెక్క తెల్లగా ఉంటాయి ముత్యాల వలె.
మీ అవ్వ కట్టేసిందా నీకు?
నువ్వు ఇంత వేసుకొని ఆ పిల్లగానికి ఇంత.
నాకు అర్థం.
ఓ
తల్లి లాలి పాట వాడనా, ఆ దూర పాటలు వాడనా, ఈ ఇంత ఇంత బాలుడు, ఆ నెల రోజుల బాలుడు, ఈ ఆ బాలుడు వెరగావట్టనా, ఆ వీరుడు వెరగావట్టనా. అగదూడవయ్యా ఐదు నెలల బాలుడు అరుగు మీద అంబాడుతున్నాడే. మరి ఇంత ఇంత బాలుడు చూసిన ఏడాది బాలుడు పెరుగుతున్నాడు. ఏడాది ఏడాది రెండు రెండు నాలుగు మూడు ఏడు సంవత్సరాల బాలుడు పెరుగుతున్నాడమ్మా.
మరి ఇంత ఇంత పిల్లగాన్ని ఎండి గిన్నె తోమింది, ఎన్నార పోసింది, పైడి గిన్నె తోమింది, పాలార పోసింది. అగో సిక్కుడు వేసి సిరిగిన్నె తోమి అగో పిల్లగాన్ని నాయన అల్లా ఊసులో పెంచుతుంటే ఆ పిల్లగాడు శుక్లపక్షము నాడు చంద్రుడు ఏ ప్రకారంగా దినదిన ప్రవర్తమానం అభివృద్ధికి వస్తాడో ఆ ప్రకారంగా ముత్యంపు మారాలు ఏడేళ్ల పిల్లగాడు అయ్యిండు. మరి అందుకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా పందికొక్కును పాత్ర పెడితే ఒక్క కాడ ఉండదు, పశువు ఒక్క కాడ ఉండు అంటే ఉండరు. అగో తన సాడి పిలగళ్ళతోని ఆటపాటలు పోతాండ్రు, వాటర్ వేరే కాడ తీట మాటలు నేర్చుకొని వచ్చి అయ్యవ ముంగట మాట్లాడుతున్నాడు. కన్న తల్లి కళ్ళ చూసింది కొడుక ఎంతసేపు ఎత్తుకున్నా గాని ఆగో లక్షల కన్నా విలువైంది ఏంటంటే అక్షరం అంటారు కొడుక. కారు చీకటి లోపల కాంతి సూచకం అక్షర దీపం. మరి అప్పటికైనా ఇప్పటికైనా గాని కొడుక చదువు రాని వాడిని సభ లోపల దున్నపోతుంటారు. నీకు నాలుగు అక్షరాల జ్ఞానం పోయి సుజ్ఞానం వత్తది. నా కన్న కొడుకు చదివియ బల్ల చదువు చెప్పియాలే. మరి ఏవాడ కట్టుకాడుకుంటాడో ఏడున్నాడో పొల్లగాడు. నా కొడుకును జాడ తీసుకొచ్చి తడిబడి స్నానాలు పోసి పట్టు పుట్టములు కట్టి బంగారు కట్ల బలపం ఎండి కట్ల పలక చేతికిచ్చి చదివియ బల్లల్ల గురుకులం లోపల నా కొడుకు నంపయ్య పెత్తనా అని అగో కొడుకు జాడల్ల ఎట్లా పోతున్నదయ్యా సీతాలదేవి.
ఎట్లా బయలుపోతుంది బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా, బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా. ఏడా వెతికిన లేడు నా కొడుకు నా కొడుకు ముత్యంపు మహారాజు. గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా. ఏడా వెతికిన లేడు నా కొడుకు నా కొడుకు ముత్యంపు మహారాజు. ఏడావెతికిన లేడు నా కొడుకు నా కొడుకు ముత్యంపు మహారాజు. అత్తన్నాలాడేటి రత్తల్లో రత్తల్లో నాగిరాజ రత్తల్లో. ఏడావెతికిన లేడు నా కొడుకు నా కొడుకు ముత్యంపు మహారాజు. వాడలు మేడాలు రోజు పట్టేనా.
వాడల మేడలు తిరగన పట్టేనా.
అగో కన్న తల్లి సీతాలదేవి అటు ఇటు సేవరకల్లా అగో కన్న కొడుకు బేడికి చేరవచ్చింది. కొడుకా ముత్యంపు ఏం చేస్తున్నారా ఇక్కడ?
మమ్మీ ఆట ఆడుకుంటాను, గోళీలాట ఆడుకుంటాను తాతతో.
ఏమాట? ఎవరితోటి? ఏంది తాతతోట? పెద్ద మనిషితోటి ఆడుకుంటావురా ఇక్కడ?
తాత ఒక గోలి వలకొట్టినా
ఓరి వారి తాత రెండు గోళీలలో ఒక గోళీ వాళ్ళు కొట్టావురా. ఒకటి ఉండని అప్పుడప్పుడు ఆడుకుంటాడు పాపం ఆయన.
మళ్ళా మళ్ళా తాత నా గోలి వాళ్ళు కొడతాడు.
అరే ఒక్కటి ఉండని రా, లేకపోతే ఎట్లుంటారు ఆయన? ఒక్క గోళీ ఉండని.
ఏమో
అరే
ఈ ఆడుకుంటే పేరు కత్తవారా?
ఏం చేస్తా పేరు కత్తరే, బడికి పోతే ఏమొస్తుంది?
బడికి పోదాం రారా. బడికి పోతే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, చక్కటి పిల్లని తీసుకొచ్చి కళ్యాణం చేస్తా.
చదువు వచ్చినాక ఉద్యోగం వచ్చినాక నీ ఎవకప్పుడు చేస్తావా? నేను ఎంజాయ్ చేయొద్దా?
ఏం చేయాలంటే ఏంటి?
అగో నేను యూత్తో తిరగాలి, నేను బూతులు నేర్చుకోవాలి, బీర్లు తాగాలి, బరండి తాగాలి, ఎంజాయ్ చేయాలి.
ఎంజాయ్ చేయాలా?
ఇవన్నీ చేసినాకనే ఉద్యోగం వస్తుందా? ఉద్యోగం గట్లయితేనే వస్తుందిరా.
అగో చదువుకుంటే లేకపోతే వీళ్ళంతా ఉత్తగానే ఉంటారా?
ఏ గట్ల వస్తుంది, నీ ఇష్టం అది.
సరే పెళ్ళి అయిన వాళ్ళే కన్నాక అయినాక అయినాక
పెళ్ళి అయినాక పిల్లగాళ్ళని అంటారు, వాళ్ళు పెరిగి పెద్దగా అవుతారు, నువ్వు ముసలోనివి అవుతావు.
నువ్వు చస్తావురా బాడుకోవు.
నీ అవ్వలంజనే బడిగోను.
ఏ ఈ వాళ్ళు మామనికి ఏమవుతారు?
అమ్మమ్మ
అమ్మమ్మలు లంజ అంటారా?
అమ్మమ్మలు దొంగలు, అంజలు బాబమ్మలు మంచోళ్ళు.
అమ్మమ్మలు దొంగలని ఎట్లా అవుతారా?
ఆ ఎట్లయితారంటే ఇక మీ అవ్వ ఏం చేస్తుంది, ఇక నా బిడ్డింటికి పోతా ఉత్త చేతులు నేను ఎందుకు పోవాలి, బాగా రోజులు ఆయన అని.
చెప్పేది నాకు.
ఇక మీ అవ్వ ఏం చేస్తుంది, రాంగ రాంగ ఐదు రూపాయల అరటి పండ్లు పట్టుకొని వస్తుంది. ఐదు రూపాయలు మురిగిపోయిన అరటి పండ్లు పట్టుకొని వస్తుంది. పట్టుకొని వచ్చిన వాళ్ళ మీ అవ్వని చూసి నువ్వు ఆగుతావానే? ఓ అవ్వ వినవాడి బిడ్డ ఏడిచి, బిడ్డ వినవాడు అవ్వ ఏడిచి ఓ అరగంట సేపు ఎడతారు. అరగంట సేపు ఏడిచిన పోలే ఇక రాక రాక మా అవ్వ వచ్చిందని కిలంత చికెను, కిలంత మటను, కిలంత గోధుమ పిండి, దాని కింత కోటరు, ఇంత కోటరు పట్టుకొని వస్తుంది. వెనకటి కాలవా కట్టెల మీద అండటానికి గ్యాస్ పోయేనే ఐదు నిమిషాలలో ఫ్రై చేస్తావు, పెద్ద వరకు కాడ పెడతావు. పెట్టిన వాళ్ళ మీ అవ్వ ఏం చేస్తుంది, పొల్ల అంట అండ పట్టే అని పక్కపొట్టి మళ్ళా వీటికి ముచ్చట పెడుతుంది. బాబా నీ ముచ్చట మునిగిపోను, అక్కడికి అదే ముచ్చటాయే, ఇక్కడికి ఇదే ముచ్చటాయే, ఏమైనా కట్ట సుఖం అడగవాయే. అప్పుడు పెద్దవారి గద్దె కొద్దిగా మంచిగా ఉండే, ఇప్పుడు అంత కొద్దిగా జరిగినట్టున్నదవ్వా, పానములో మంచిగా ఉంటలేదు, వచ్చి సూత్తురాయే అంటావు. ఏందే బుజ్జి అప్పటిదాన్ని చెప్పవా అనే పొల్ల అని వచ్చి చూస్తే ఉన్నది పటం పరిచినట్టు పడుతుంది. కిలంత చికెన్ ఆయే, కిలంత మటన్ ఆయే, కిలంత గోధుమ పూరీలు చెప్పి దాని కింద కోటరే. అవ్వా ఏం చూస్తానవే తలుగు,
ఏంటిది నువ్వు తరిగేది?
ఇంత సుక్క ఇంత ముక్క, ఇక ఇంత తాగింది ఇంత తిన్నది. ఇక తాగిన ముసలిది జరుగుదామంటే జరగరాదు, లేద్దామంటే లేవత్తలేపా, ఆ పానం అంతా దొలుకుతుంది. మరి ఇంట్లో అల్లుడు ఉన్నాడు, మరి ఇజ్జత్ పోతుంది, మహనం పోతుంది అని ఇక పెద్దవారికి కాడ దేవుడు ఎట్లా దూరుతుంది.
ఎట్లా?
శాంత భవాని అమ్మ, అమ్మ దుర్గమ్మ, అమ్మ దుర్గమ్మ, తల్లి దుర్గమ్మ, నాలుగు రోజుల్లో నేనే నాగవల్లే తల్లి దూసుకోను బాల నువ్వు కోరినావే, నువ్వు ఆడటానికి బాల, నువ్వు తొట్టెలు కోరినావో, దూసడానికి బాల, నువ్వు దువ్వలు కోరినావే. ఏ బంగారే కొట్టమ్మో కుంసాయి బొమ్మల్లా కుంభ కొట్టే తల్లి. ఏ దుబ్బుల్ల మోతాలు గుగ్గిల మైసన్నే, దుబ్బుల్ల మోతాలు బరువు పట్టులు నీకు, గావు పిల్లలు నీకే, ఏట పిల్లలు నీకు, ఎదురు ఏటలు నీకే.
తాగిందంతా అరిగింది, అరిగింది.
తాగిందంతా అరిగే. కిలంత చికెన్కు, కిలంత మటన్కు, కిలంత గోధుమ పిండికి దాని అంచు కోటర్కి ఎంత అయినాయిరా?
రెండు వేలు.
రెండు వేల రూపాయలు. అది తెచ్చింది ఐదు రూపాయలు అరటి పండు. ఆ ఇంటికి వచ్చి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టించింది దాన్ని అమ్మమ్మ అంటే దొంగలంజి అంటే.
కూడా ఈపు అలుగుతుంది. ఆ పరిచిన కట్టినట్టున్నాయిరా. మళ్ళీ మరి పోనీ అమ్మమ్మలు అంటే దొంగలందరూ అనుకో, మరి బాబమ్మలు ఎట్లా మంచి వాళ్ళరా?
ఓ వాళ్ళ కాళ్ళు కడుక్కొని నెత్తి మీద పోసుకుంటే నా కొడుకు కొడుకు వత్తండి అని ఇక టేలకాడికి టేలకాడికి తీసుకొని పోయి పెళ్ళ ముద్దలు కొనిస్తారు,
ఎందుకురో పెళ్ళ ముద్దలు కాదురా, పేలాల ముద్దలు అనాలి.
పేలల ముద్దలు కొనిస్తారు, ఇంత గుండు పలారం కొనిస్తారు, లడ్డూలు, ఇంత తోక పలారం కొనిస్తారు, మిరపకాయ బజ్జీ.
అట్లంటే ఆహా, ఇట్లంటే ఆహా,
అందుకే బాపమ్మలు మంచోళ్ళు, అమ్మమ్మలు వేస్ట్.
కాగబెట్టి మసలు పెట్టి పొంగబెట్టి ఉడుకుడు తెల్లారంగా మంచి ఎండబెట్టి పోతారు.
ఏంటిదే చాయ్ పోతారు, డబ్బా రొట్టె కూడా ఉంటాయి, ఇస్తారు.
చాయ్ అలా అద్దుకొని కూడా తింటావు.
తింటా మీ అవ్వ దొంగ.
నీకెందుకు రకమని
మరి పట్టవా ఇట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది?
మా బిడ్డ మా ఇష్టం, నీకెందుకు?
రాంగనో కాలి సంచి, పోంగనో పుల్లు సంచి.
మళ్ళీ వచ్చినా కదా ఇప్పుడు పోరడికి ఇచ్చే చేస్తాను నేను.
సబ్బులు దక్కాయి, సరుకు దక్కాయి, షాంపూలు దక్కాయి, పప్పులు దక్కాయి, ఇవన్నీ కొంచెం ఒకటే.
ఏ నీకు అవన్నీ అవసరమా?
మా బాబమ్మకి ఎందుకు పెట్టావు?
మా ఇష్టం, నేను పెట్టా. ఇవన్నీ పోనీ కానీ బడికి పోదాం దారా. అరే ఏంది ఏంది ఇప్పుడు ఏమన్నావు? కొడతా నేను చెప్తాను, ఇప్పుడు అలుగుతుంది. మరి బడికి రావా? ఎందుకు రావు చెప్పు, ఏం కావాలి? బిస్కెట్ కొని అన్న, లాలీపాప్, కురుకు,
అద్దు అద్దు దగ్గత్తది,
మరి బింగో, మరి ఇంకేం కావాలరా?
అద్దు నేను ఎత్తుకుంటా.
ఏం చేసుకుంటా వస్తావా? నువ్వెట్టున్నావు నేను ఎట్టున్నా, నిన్ను మోస్తాను నేను.
గుమ్మడికాయ ఎంత ఉంటదే?
గుమ్మడికాయ గింత ఉంటుంది, గింతే ఉంటుంది.
గుమ్మడి తీగే. మరి ఆ తీగ కాయలు మొత్తలేదా?
అరే దానికి ఎందుకు సపోర్ట్ లేదా?
నీ బల్లలు సపోర్ట్ లేవా?
ఎవరు చెప్తారా ఈ మాటలు? ఆ తాతే చెప్తాడు అయ్యల్లా. భలే తాత దొరికిండ్రు నీకు ఇయ్యాల. నా కొడుకా నీ కన్నా ఎక్కువ నాకు ఎవరున్నారా అని ఆ కన్న తల్లి చూసిన సీతాలదేవి కన్న కొడుకును తీసుకొని ఇంటికి వచ్చింది. ఆగో తడివేడి తడివేడి స్నానాలు పోసింది, ఆగో బట్టలు వేసింది. నాయన కడుపు నిండా కొడుకు అన్నం తినిపించింది. ఎర్రారా నా కొడుకు నిన్ను చదివియ పాఠశాలలో పడగొట్టి వస్తానా అని ఎట్లా బయలుపోతున్నది. ఓ రామ రామ, కొడుకా ముత్యంబు రాజా, రా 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 రా. అయ్యో రా రా రా. కొడుకో నీ కన్నారా కొడుక నాకు ఎవరు, ఇయ్యా నా కన్నరా కొడుక నీకు ఎవరు? ఇదా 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 ఎక్కడ ఎక్కుతావురా?
ఆ.
ఇక్కడ ఎక్కుతావురా?
ఆ.
ఇంకా
గుర్రం
అంటాన్రా అవన్నంత ఆడెక్కన్నది కూడా
గల మెత్తుకుంటాను గుర్రం.
గురేస్తావా? కొడకా సంకటంగా కొడకా ఎక్కుతావేమిరా? ఇయ్యా రావు మోరి రత్నాల కొడకా.
I love you mummy.
అరే ఈ పోరడు పాడబడ నేనేం చేతురు దేవుడా? ఇయ్యా ఆడికెళ్ళి గా తల్లి చూడాలి పోడా.
ప్లాస్టిక్ లో నాకు షర్బెడ ఇద్దరు తలాలు బొమ్మే
నువ్వు గిరికానుకుంటానావురా?
గిరిగిరి.
అరే మళ్ళా ఇక ఈడికోగా మరి దగ్గర అంత పోరడు ఏమంటానురా? ఏమంటానురా? వామ్మో. అయ్యో నేర్పినారు తాతనా? తాత చెప్పిండు కానీ అవు
మమ్మీ మమ్మీ
మళ్ళీ ఏంద్రా? నీ ఏం కావాలరా పోడా?
తాత దగ్గర పండు,
అమ్మా ఇప్పుడా నేను గైడ దగ్గర నేనెందుకు అంటారా?
తాత దగ్గర పండు, తాత దగ్గర తాత దగ్గర రెండు జామ పండ్లు ఉన్నాయి.
మీ అయ్యుకుంటాడా? మమ్మీ తాత దగ్గర జామ పండ్లు ఉన్నాయి కొన్ని అనాలి.
పండ్లు పండినాయి.
ఇది ఏం చేతురా అయ్యా అని చెప్పడరే. తల్లి కూడా తాను మళ్ళీ
మమ్మీ
కూడా
మమ్మీ
మళ్ళీ ఏంద్రా?
నేను ఏం చేతురు?
Bye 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 bye.
Bye ఏంటిరా రెండు?
నాకు రెండు బాయిలు, ఒకటి పట్టుకుంటే ఒకటి చెప్తా.
ఏం చేసుకుంటావురా? బలిసినావా నువ్వు? సరిపోయింది సరిపోయింది ఐదు వందలు. సార్ నమస్కారం పెట్టు.
సార్ ఏడి గీడా?
ఇగో ఇటునే ప్రిన్సిపాల్. వీడంటే నువ్వు పోయినాక నీ బలుగుతుంది.
Good morning sir.
ఒరే ఒరే కాలుతోటి పెడతావరా, చేత పెట్టాలి కానీ.
సార్ నాకు కాళ్ళు ఎత్తే చేయలేస్తే చేయలేస్తే కాళ్ళు ఎత్తా సార్.
ఆ రెండింటికి ఏంటిదిరా సంబంధం?
వెల్డింగ్ కొట్టించుకున్నా,
అబ్బా గానే కొట్టించుకుంటారా ఇంకా కొట్టించుకుంటానా?
ఇంకెలా కొట్టిస్తారు సార్?
నేను పోతాను, మంచిగా చదువుకో.
అదో
అట్లా పోడా మళ్ళీ
నాకు ఈ స్కూల్ నచ్చలే,
ఈ స్కూల్ నచ్చదంటే ఈ స్కూల్ ఏం తక్కువ ఉన్నా చెప్పు నాకు.
మోడేం లేదు
మోడేం కాదురా, మేడం అనాలే.
లేదు నాకు బాయ్.
ఎందుకురా మేడం బాగుంటుందా?
మరి ఆకలి అవుతుంది,
ఆకలి అయితే మధ్యాహ్నం పూట నీ దగ్గరికి వస్తుంది మేడం, నువ్వు ముందర కూర్చొని గుడ్లు పెడుతుంది.
మరి నువ్వు పెడతావు కదా గుడ్డు,
మనుషులు పెడతారా? ఎక్కడ కోళ్ళు పెడితే కానీ కోడిగుడ్డు ఉడకబెట్టి తీసుకొచ్చి నీకు పెడుతుంది.
మరి నువ్వు పెడతావు నాకు వద్దు.
అగదూడవయ్యా గా తల్లి సీతాదేవి ఎప్పుడైతే వెనక మరలిపోతున్నది. ఈ పోరనికి మేడం కావాలట. ఏ అబ్బాయి గారు,
అమ్మాయి
నేను మేడం రా. What is your name?
అట్లంటే
నీ పేరేమిటి?
నా పేరు పేరే
మంచిగా చెప్పు. మీ మమ్మీ పేరు?
మమ్మీ
మీ డాడీ పేరు?
డాడీ గడి గుడిసే.
మరి మీ ఇంటి పేరు? బలిసిన వారా పోరా? ఇల్లు అనుకుంటాను, బయట అనుకుంటాను చెప్పు, వీపు అలుగుతుంది మరి.
నా పేరు ముత్యంపు మహారాజు.
Very good, sit down. కూర్చోరా.
నువ్వు కూర్చోవా?
బలిసినవారా? నేను కూర్చుంటారా? సరస్వతి ఓ నమః ఓ నమో సోచిత అ ఆ ఇ ఈ ఉ ఊ లు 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 ఏ ఏ I O ఓ ఔ అం అహ క ఖ గ గ ఞ డ ట డ జ ని డ ట డ డ మ ట ట ర ట న ప ప బ బ మ య ర ల వ కే య ప అ హ ల అక్షరౌ.
రండి
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
జడ్డు
అప్పుడు
ఆ జడ్డు
ఇదేందిరా? ఇది ఎవరనుకుంటున్నావు?
జడ్డు
కరకట్లు దీర్ఘాలు బాలుడన్నా నేర్చేనా? అడిలో కాకాల గుణితముగా బాలుడన్నా రాసేనా? ఇంత ఇంత బాలు చదివి అనే
బల్లలా
ఆ విద్యను నెరవేర్చనా?
బుక్కులు నేర్వబట్టను, బుక్కులు నేర్వబట్టను. పిల్లగాడు అటువంటి ముత్యంపు మహారాడు ఏడేడు విద్యలు ఎల్ల చదువుతున్నాడు, పన్నెండు విద్యలు బాగా నేర్వబట్టే.
నాలుగు వేదములు పన్నెండు శాస్త్రములు ఎల్ల నేర్చుకున్నారు. కట్ట సందర్భం ఏడేడు విద్యలు ఎల్ల నేర్వట్టే పిల్లగాడు ఇంతింత పిల్లగాడు పెరిగి పెద్దగా ఎప్పుడైతే అయిందో గురువుకు దండం పెట్టిండు. గురువు ఒక్కడి చెప్తే పిల్లగాడు అటువంటి ఏనాడు కనుక ఎల్లవేళ గురువు కన్నా గురువు మించిన శిష్యుడు అయిపోయిండు ముత్యంపు మహారాజు. గురువుకు దండం.